హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? నేను ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ పోసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని పలావ్ మసాలా వేసుకుని వేగనిచ్చానండి. వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసి వేగనిచ్చానండి. అవి అవి కూడా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మిల్లి మేకర్లు, బఠానీ వేసి అవి కూడా బాగా కలుపుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. బాగా కలుపుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని అటు ఇటు కలుపుకుని కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత బియ్యం రెండు మూడు సార్లు కడిగేసుకుని బియ్యాన్ని కూడా శుభ్రంగా వాటర్ తీసేసి వేసేసుకున్నానండి. బియ్యం బియ్యం వేసుకుని చిన్న మంట మీద కొంచెం సేపు అలాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఏ లోటాతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ లోటాతో రెండు లోటాల నీళ్ళు పోసుకున్నానండి. నీళ్ళు పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత తీసి అటు ఇటు ఒకసారి కలుపుకుని ఇందులో కొద్దిగా నెయ్యి, కొత్తిమీర వేసుకుని ఒక ఐదు నిమిషాలు చిన్న మంటలో వండించుకుంటే అండి చాలా అంటే చాలా రుచికరమైన వెజ్ బిర్యానీ బాగుంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ముద్దగా అన్నది అస్సలు లేదు, పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా ఉన్నదండి. నెయ్యి వేసిన వల్లనే నేను కూడా మసాలా చాలా తక్కువ వేసానండి. పిల్లలకి పెట్టాలి కదండి, మసాలా ఎక్కువ తినకూడదని నేనైతే తక్కువగానే అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా తప్ప నేను వేరే మసాలా ఏమీ వేయలేదండి. ఇంట్లో గడ్డ పెరుగు, ఉల్లిపాయ పెట్టుకుని తింటే చాలా బాగుందండి. అయితే ఇందులో కూర చికెన్ అయినా పర్లేదండి, ఎటువంటి కూరలు వేసుకున్నా పర్లేదండి. వీడియో నచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.